Hi friends, welcome to the village Telugu Volgs. Friends, ఈరోజు నేను మా ఊరోళ్ళు కలిసి వడ్లు గ్రేడింగ్ పనికి అయితే వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, మీకు నా వెనకాల అయితే కనిపిస్తుంది, ఆల్రెడీ ఒక నట్టు అయితే వేస్తున్నామండి. ట్రాక్టర్ అయితే ఉంది కదా, ఇప్పుడు మేము వెళ్ళేసి మళ్ళీ ఒక లోడ్ అయితే వేసుకోవాలండి. ఒక ట్రాక్టర్కి వచ్చి కనీసంగా మేము వంద బస్సు అయితే వేసుకొస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మూట తీసుకుని వెళ్తా ఉన్నాను కదా, తీసుకుని వెళ్ళేసి అప్పుడు నేను ట్రాక్టర్లు అయితే వేస్తానండి. ఈ విధంగా మేము పది మంది అయితే వచ్చామండి. కొంతమంది అయితే అక్కడ గ్రేడింగ్ మిషన్ దగ్గర అయితే ఉన్నారు. మేము ఒక ఐదుగురు వచ్చేసి మూటలు అయితే వేసుకొని వెళ్తాం ఫ్రెండ్స్. మేము కనీసంగా ఈ వర్క్ మాకు ఒక నెల పాటు అయితే ఉంటుందండి. ఆ తర్వాత మేము పొలాలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, అప్పుడు పొలం పనులకైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఈ పెద్ద పెద్ద మూటలు ఉన్నాయి కదా, అవి మేము అక్కడ పాలిష్ పట్టేసి, అంటే పాలిష్ అంటే ఆ వడ్లలో ఉండేటువంటి ఉంటాయి కదా కొన్ని చెత్త చెదారం అలాంటివన్నీ వేసి పోయేసిన తర్వాత ముప్పై కేజీలు బస్తా పట్టేసి మేమైతే ఒక నట్టుకైతే వేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బండి అయితే లోడ్ అయిపోయిందండి. ఇప్పుడైతే మేము ట్రాక్టర్ని గ్రేడింగ్ మిల్ దగ్గర తీసుకెళ్ళిపోతామండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మేమైతే లోడ్ వేసుకొచ్చేసామండి. ఇందాకనైతే ఒక లోడ్ వేసుకొచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అక్కడైతే వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. మేమైతే ఇప్పుడు తీసుకొచ్చిన వడ్లని అక్కడ ఆర్బర్ ఉంటుంది, ఆ ఆర్బర్లో పోసి ఏమన్నా విత్తనాలు అయితే తీస్తాం ఫ్రెండ్స్ మేము.
ఫ్రెండ్స్, మేము తీసుకొచ్చుకున్న లోడు, ఆ లోడ్లో ఒక్కొక్క బస్తా తీసుకొచ్చి ఈ విధంగా అయితే మేము నట్టేస్తామండి. నట్టేసిన తర్వాత ఒక మనిషి అయితే ఆబర్లోకి దిగి బస్తాలు మేము పురుకొస్తూ కూర్చుంటు కుట్టుంటాం కదా, వాటిని అయితే కట్ చేసుకొని ఆ వడ్లని అయితే అందులో అయితే పోస్తాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ దుమ్ము చూడండి ఏ విధంగా లేస్తుందో. ఆ దుమ్ము వల్ల నాకైతే ఒకటేమని తుమ్ములు దగ్గు ఫ్రెండ్స్, అందువల్ల అయితే వాయిస్ అయితే చేంజ్ అయిపోయిందండి.
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఒక అతను అక్కడ బస్తాలు కోసేసి అప్పుడు వడ్లు పోస్తున్నారు కదా, ఆ వడ్లన్నీ మిషన్లోకి వెళ్ళి ఈ విధంగా అయితే వస్తాయండి. అంటే అందులో ఉండే తరకలు అన్నీ పోయేసి నీట్గా అయితే వస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు వాటిని మేము బస్తాలోకి పట్టుకొని ముప్పై కేజీల ప్రకారం అయితే కాటా అయితే వేస్తాము. కాటా అయితే పెట్టేసి అక్కడ ఒక మనిషి ఉంటాడు, ఆ మనిషి వాటిని మూతలు కట్టేసి నట్టుగా అయితే వేస్తారు ఫ్రెండ్స్. నట్టుగా వేసిన బస్తాలను మేము మళ్ళీ లోడ్ చేసుకొని వేరే దగ్గర అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా వర్క్ ప్రతిరోజు. ఈ విధంగా అయితే మేము ఇప్పుడు విత్తనాల గ్రేడింగ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం అండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.